ఎన్నికల సమయంలో రిగ్గింగ్ అడ్డుకున్నందుకు 54 రోజులు జైల్లో పెట్టాను ఇంతకుముందు ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
అక్కడ ఎవడు రాసిచ్చాడు తలకమాసునుడు రిగ్గింగ్ని అడ్డుకున్నందుకు. అంటే ఈయన తెలియదా మరి ఆయన అంతకుముందు ఎందుకు అరెస్ట్ అయ్యాడు? అది కూడా పేపర్ చూసి చదవాలా? ఎవడు రాసిచ్చాడు, చదివాడు. మరి వాస్తవాలు ఎక్కడ జరిపేస్తాం మనం? రిగ్గింగ్ని అడ్డుకున్నాడా? ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. ఈ పోలింగ్ బూత్లో రిగ్గింగ్ అంటే ఏ రేంజ్లో జరుగుతుందండి? ఎక్కడైతే ఈవీఎం మిషన్ ఉందో అక్కడ 10 మంది ఉంటారు, ఎవరిని రానివ్వరు, వాళ్ళకి కావాల్సిన నేను నొక్కేస్తా ఉంటారు, అంతే కదా రిగ్గింగ్ అంటేని. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి పోలింగ్ బూత్లోకి వచ్చేటప్పటికి ఆ ఏదైతే ఈవీఎం మిషన్ ఉందో ఖాళీగా ఉన్నది, అక్కడ ఎవరు లేరు. కాకపోతే అప్పటి వరకు ఓటింగ్ tdp కి అనుకూలంగా జరిగిందని టాక్ వచ్చింది, బయట టాక్ వచ్చేసింది కాబట్టి ఆ ఈవీఎం మిషన్ బద్దలు కూడా ఎత్తే పోలింగ్ మళ్ళీ రీపోలింగ్ జరుగుతుంది, అప్పుడు ఏదో మనం చేసుకుందాం అని చెప్పి ఆ ఈవీఎం మిషన్ బద్దలు కొట్టడానికి వచ్చాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అలాంటి ఒక ప్రొఫెషనల్ రౌడీని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, రిగ్గింగ్ని అడ్డుకోవడానికి వచ్చాడు అన్నాడు. ఎవరిని నమ్మించడానికి ఇది? అక్కడ ఎవరూ లేకుండా ఏ ఓటు కూడా అక్కడ వేసేవాళ్ళు లేరు, కనీసం ఓటైనా గెలినోడు కూడా లేడు, ఖాళీగా ఉంది ఈవీఎం మిషన్. అక్కడ రిగ్గింగ్ జరుగుతుందా? ఎలాగా ఆత్మలు వచ్చి రిగ్గింగ్ చేస్తున్నాయా?